రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్ బీహార్లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ నేతలు. ఇక చూడు కథ. ఇప్పుడు ఎన్నుకున్న ఖర్గే సాబ్ సపోజ్ ఉన్నాడు అనుకో, ఈయన మాట్లాడాలనుకో సపోజు, ఈయన ముందుకు వస్తాడు, ఈయన నిలబడతాడు ఈయన ప్లేస్లో, ఈయనే అప్పుడు వెనకకు పోతాడు.
అవును. మాట్లాడు. అవును. అవును. అవును.
ఇప్పుడు ఈయన మాట్లాడాలనుకో, ఈయన ముందుకు వస్తాడు ఈయన ప్లేస్లో, మళ్ళీ ఇక్కడ ఉన్న ఆయన వెనకకు పోతాడు.
అవును. అవును. ఆహా!
ఇప్పుడు ఫోటో దిగుడుతోనే పిచ్చి క్లార్ ఇక మొత్తం ప్రియారిటీ ఇచ్చిందట, దేశానికి ఈయననే అధిపతి చేసినట్టు రాసుకొచ్చింది ఆంధ్రజ్యోతి.
ఆహా! ఇది ఓకే అన్న. మరి ఈయన గురించి తన బీహార్లో ఉన్న కాంగ్రెస్ నాయకులే రావద్దు రేవంత్ రెడ్డి, బీహారీల మనోభావాలు దెబ్బతీసిండని ప్రశాంత్ కిషోర్ కూడా ఇస్తారన్నారు ఇంత ముందుకు.
రాహుల్ ప్రియాంక మధ్యలో రేవంత్ బీహార్లో అత్యంత ప్రాధాన్యం ఇచ్చిన కాంగ్రెస్ అగ్రనేతలు ఢిల్లీ నుంచి వారితో పాటు ప్రత్యేక విమానంలో ప్రయాణం. రాహుల్ ప్రియాంకతో కలిసి ఓటర్ అధికార్ యాత్రలో బీహార్ ఎన్నికల్లో పార్టీ పరిస్థితిపై రాహుల్ గాంధీతో చర్చ. తెలంగాణలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపైన రేవంత్తో పాటు పాల్గొన్న మహేష్ గౌడ్ మంత్రులు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు తిరిగి రాక వ్యక్తిగత దాడులే ఆర్ఎస్ఎస్ విధానం, గాంధీజీ పైన వారు అదే పని చేశారు అంటున్నారు రాహుల్ గాంధీ. కుట్రతో ఓట్ల చోరీకి పాల్పడుతున్నారంటూ ప్రియాంక గాంధీ. బీహార్ ఓటర్ అధికారి యాత్రలో ప్రియాంక, రేవంత్, రాహుల్ ఏమంటున్నారు? గాంధీజీ పైన అదే పని చేసిందంట ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళకి గాంధీ అని పేరు ఎట్లా వచ్చిందో ఇప్పటికి చెప్తలేరు వీళ్ళు. ఈ గాంధీ పేరు, ఈ గాంధీ తాత పేరు ఈ రాహుల్ గాంధీకి ఎట్లా వచ్చింది, ప్రియాంక గాంధీకి ఎట్లా వచ్చింది, సోనియా గాంధీకి ఎట్లా వచ్చింది అన్నది స్టిల్ now ఇప్పటికీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తలేరు.
ఆ గాంధీ వాళ్ళ తాత పేరు కూడా గాంధీ కాదు.
ఇక ఓటర్ అధికార్ యాత్రలో పాల్గొనేందుకు వెళ్లిన telangana సీఎం రేవంత్ రెడ్డికి ఏఐసిసి అగ్రనేతలు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. ప్రాధాన్యం ఇచ్చారంటే ఇక్కడ నుంచి మరి ఏదన్నా పోయిందా, మరి కథ ఏంది, కార్ఖాన ఏంది చూడాలి.
పోతేనే కదా ఇచ్చేటి వయా ఢిల్లీ.
ఏఐసిసి అగ్రనేతలు మంగళవారం ఢిల్లీ నుంచి బీహార్ రాష్ట్రంలోని దర్భంగా వరకు ప్రత్యేక విమానంలో వెళ్ళిన ఇద్దరు నేతలు రేవంత్ రెడ్డిని కూడా వెంట పెట్టుకుని వెళ్లారు. ఓటర్ అధికార యాత్రలో కూడా రాహుల్ ప్రియాంకతో పాటే ప్రత్యేక విమానంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. తనకు ఇరువైపులా రాహుల్ ప్రియాంక ఆ యాత్రలో రేవంత్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కాగా ప్రత్యేక విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఇది ఏమనిపిస్తుంది నీకు? పేడు వార్తలాగా అనిపిస్తలేదు?
100% పేరు వాడుతున్నాయి కదా అన్న, 100% పేరు వాడుతున్నాయి.
పైసలు ఇచ్చి వార్తలు రాపించుకుంటారు చూడు, ఇట్లనే ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి బీహార్కి వెళ్ళిండు, బీహార్లో ఉన్న తెలుగు వాళ్ళని కావచ్చు, లేదంటే ఆయనకు వచ్చిన హిందీలో కావచ్చు, కొంచెం కొంచెం ఆయనకు వచ్చిన హిందీలో చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఖర్గే
సరే, కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది, కర్ణాటక కాంగ్రెస్లో అధికారంలో ఉంది. ఇక్కడ కొంచెం ఆమ్దాని మంచిగానే ఉన్నది కాబట్టి ఆ రియల్ ఎస్టేట్ చచ్చిపోయినా కూడా కాంగ్రెస్ వాళ్ళకి ఆమ్దాని మంచిగానే ఉన్నది కాబట్టి మరి ఆ ప్రియారిటీ ఏమైనా ఎక్కువ ఇస్తున్నారా?
ఇక్కడంట 420 హామీలు పథకాలు అమలు చేస్తున్నామని అక్కడున్న బీహార్ పత్రికల్లో వీళ్ళు ప్రింట్ చేపిస్తూ ఉన్నారు.
కొట్టదే పబ్లిక్.